జరగబోవు దుష్పరిణామములు ఊహింపక, స్వజనుల శ్రేయము నాశింపక భూజాతి శ్రీరామపత్ని సీతను కపట మాయోపాయమున చెరపట్టి తెచ్చిన అన్న రావణునకు జ్ఞానోదయము కలిగించు వారెవరు? కామాతురాణం న భయం న లజ్జయని ఆతనిలో ప్రజ్వలించు కామాగ్నిని చల్లార్పగలవారెవరు? ఏదో పొరపాటును ముందు వెనకలు ఆలోచింపక అన్న సీతాపహరణము కావించి ఉన్నాడేమోనని దోషములు సవరించి సక్రమ మార్గానువర్తి గావింపగానించి దరిచేరి నెమ్మది నెమ్మది మెచ్చు సరస సల్లాపముల ఉల్లాసము పుట్టించి, అన్నా నీకిది తగునా? బ్రహ్మవంశాయని భక్తించి లంకనేలడి నీ విట్లు శంకలేక పరమ పావని సీతను బలిమి తెచ్చి ఎంత దోషము చేసిదో ఎంచుమన్నా. అని ఎంత బ్రతిమాలినను నా మాటను మన్నింపక, ఎవరి బలమును ఊహింపక బలగర్వితుడై, దుర్విదగ్ధుడై, క్రోధ మానసుడై, రోష కషాయత నేత్రుడై ప్రలదములాడుచు సీతా సౌందర్య పంజరమున నా హృదయ కీరము చిక్కి విలవిలలాడుచుండా దానిని సంతృప్తి పరచకపోవుట భావ్యమా? సోదరి శూర్పణఖ నాసికా కర్ణములుత్తరించిన మత్త చిత్తుని మదమత్తపు చిత్తుని చేయ ఈ మందగామిని బలిమిని బంధించి తెచ్చుట అన్యాయమా? అనుట నీ దురంతముకు అంతము కానున్నదో కదా. అయ్యయ్యో, కన్నుల ఎదుట ఇంత అవినీతి జరుగుతున్నను ఎవ్వరూ అడ్డగింపకున్నారే. నేను ధైర్యం చేసి, అన్నా నీవు చేసినది తప్పు కనుక తక్షణమే సీతను రామునకు అప్పగించి క్షమాపణలు అర్థించు అని హెచ్చరించు సమయమున సభయందున్న వారిలో ఏ ఒక్కరైనను నాకు అండగా నిలిచి, అవును నీవు చేసినది ముమ్మాటికి దోషమే అని అనలేకపోయితిరే. వారికి ఎందుకింత భయము? ధర్మాచరణమును ఎందుకంత నిర్లిప్తత, నిరాసక్తత? ఎవ్వరు ధర్మాచరణమును నిర్లిప్తులై కట్టెదుట జరుగుతున్న దుర్మార్గములు ఖండింపక సమర్థింతురో అట్టి వారిని దోషమే నాశనము చేయునని పెద్దల వాక్యములు విని ఉండలేదా? తప్పును తప్పు అని చెప్పజాలని విద్యల వలన ఫలమేమి?
దోషములను ఎంచి చూపక సమర్థించువాడు విద్యావేత్తయును పశుతుల్యుడే. తండ్రి దురంతమును మేఘనాదాది కుమారులు సైతము సమర్థించుచుంటిరే, వారు కుమారులేనా? హనుమ సందేశమున వీరికింకను బుద్ధి మరలినట్లు లేదు. శతయోజన విస్తీర్ణంబైన సముద్రమును సునాయాసముగా లంఘించి త్రికాలంబుల రాక్షసాకులంబైన లంకానగరంబు ప్రవేశించి నగర ద్వార రక్షణ శక్తి అయిన లంకిణిని వధించి రావణాలయము సర్వము నిశితముగా పరిశీలించి పరిశోధించి అశోకవనమున శోకమూర్తి అయి శ్రీరామ దర్శనార్థి అయి తదాగమనము కొరకు నిరీక్షించుతున్న సీతామహాసాధ్విని దర్శించి సంభాషించి సీతాదేవి వచనములాలించి శ్రీరాముని సందేశము వినిపించి సంతుష్టుడై తిరిగి వెళ్ళు వేళ తన బలపరాక్రమము చూపగానించి అమ్మరు నందనుండు శైలోత్పాటన చాతురీడు ధురీణైన సమీరుని భంగి వేగము వహించి త్రిపట్టాల వలాహకంబు కరణి మేలు పెంచి కాలహుతాసుల చాట్పుల క్రోధం భంగీకరించి రాక్షస కులక్షయ నిమిత్తంపై అవతరించిన ధూమకేతువు చందముల లాంగూలంబు దనర అనంత బల సంపన్నుడై విజృంభించి వృక్ష షండంబులను ఉత్పాటించి లతా నికుంజంబల భంజించి క్రీడా పర్వతాగ్రముల పాద ఘట్టనముల ధ్వంసము గావించి నీలా జలాశయంబు కలంచి లతాగృహ చిత్రగృహ శిలాగృహంబుల నుంచి వికృత స్వరంబుల విరామంబు చేసి ప్రమదావనంపై వికసిత శోకలతా ప్రధానంపైన అశోకవనంబును శోకలతా ప్రదానము చేసిన మహాబలుడు తనని ఎదిరింపవచ్చిన రాక్షస వీరులందరూ సంహరించి ఇంద్రజిత్తును వేధించి బ్రహ్మత్ర ప్రభావమునకు లొంగి రావణుని సభాంగణమున నిలిచి మేఘగర్జ సదృశ ధీర గంభీర స్వరంబున రావణుని గుండెలదర దిక్కుంభినులు బెదర కేవల మర్త్యకాంతయని కృత్రిమ రూపము తోడవచ్చి ఏ దేవిని దొంగిలోచుకొని తెచ్చితివో అసురేంద్ర, ఆమె రక్షావళి వంశనాశనమునకై జనియించిన కాలరాత్రియే కాన బుద్ధి తెచ్చుకొని కావగరాముని ఆశ్రయింపుమా. అంతేకాక ఆ మహానుభావుడు రాముడు కోపారునితో వీక్షణంబుల నిరీక్షించిన నీ లంక దగ్ధ సౌవార్త ప్రతోళికని కూలగలదు. రామునికి దాసుండను, శారుండను, విశేషించి వానరుడైన నా వచనములు సత్యమని విచారింపుము. బంధు మిత్ర సుత హిత కళత్ర భాతృ మంత్రి భోగరాజ్యములు కోల్పోవటకు నీవు జానకీదేవిని తెచ్చితివి. శ్రీరాముని తోడని గ్రహించుటకు సురాసుర రక్షో యక్ష గరుడ గంధర్వ సిద్ధ చార్య చారణ విద్యాధర గుహ్యక పకత్రి ప్రముఖ నిఖిల భూతంబులందెవ్వడును సమర్థుండు కాడని చేసిన హెచ్చరికలు ఇంకను నా కర్ణ రంధ్రముల ప్రతిధ్వనించుతూనేయున్నవి. ఆ నీతి విచారుని హితవాక్యములు ఆలోచింపక మారుతాత్మజుని వాంగ్మూలంబు గాల్పింప అతడు విజృంభించి భవనములు ముట్టించి తుదకు లంకను గాల్చిన చందమ్మంతయు రావణుని అంతమునకే సూచించుతున్నది. ఇంక నేను ఈ లంక నుండడ క్షేమంబు కాదు. పన్నగ సమాకీర్ణంబైన చందన వృక్షంబు భయంకర విధంబున దుష్టుండైన రావణుని ఆశ్రయము ప్రతిక్షణము భయకారణంబై సంశయగ్రస్తంబై విషాదభరితంబై మరణకారణంబగును. కాన ధర్మ సంరక్షణార్థే భద్రంబుకు స్థానము చేరితే బుద్ధిమంతుల కర్తవ్యము. ఈ సంశయాకీర్ణ సమయమున నాకు రక్షణ కల్పించు స్థానమేది? ఈ సంశయాకీర్ణ సమయమున నాకు రక్షణ కల్పించు స్థానము నేనిప్పుడేమని ఎవరిని ఆశ్రయించవలను? నా గతి ఎట్లున్నది? నేనిప్పుడు ఎవరిని ఆశ్రయించవలను? నేనేమి చేయవలను? శ్రీరాముని ఆశ్రయించిన, అవును శ్రీరాముని ఆశ్రయించిన నిత్య సత్యవ్రతుడు, ఆర్తత్రాణపరాయుడు, అనాథరక్షకుడైన ఆ శ్రీరామచంద్రుడే నాకు దిక్కు.
రాక్షసులు కపట వృత్తాంత శేఖరులుగాన దశకంఠుని చారులుగా నన్ను భావించి తిరస్కరించునా? లేక లేక ఆత్మీయునుగా తన అక్కును చేర్చుకొనుకున్న ఏమి కర్తవ్యము? రావణుచే గర్హితుడనై లంక నుండి బహిష్కరింపబడిన నాకు ఏమి కర్తవ్యము? నేను ఇప్పుడేమి చేయగలను? ఎవరిని ఆశ్రయించాలి? నిస్సంశయముగా శ్రీరామచంద్రుని పద దివ్య కంజాతయుడుంబే నాకు శరణము. అవును, నేనిప్పుడు శ్రీరామచంద్రుని ఆశ్రయించదను. శ్రీరామచంద్రుని ఆశ్రయించదను. ఓ ఆర్తత్రాణ పనాయుధ అనాథరక్ష శ్రీరామ, అనుగ్రహింపము తండ్రి, అనుగ్రహింపము. పరంధామ, అనుగ్రహింపము తండ్రి, అనుగ్రహింపము. జై శ్రీరామచంద్రమూర్తికి జై.